నువ్వు దేవుని వైపు తిరిగి మంచి మనసుతో నువ్వు దేవుని మొరపెట్టకపోయినా కానీ నీ ఇంట్లో ఉన్న నీ దూలాలు నీ రాళ్ళు కూడా మొరపెడతాయి. నువ్వు మొరపెట్టకపోయినా కానీ వేకువజామున లేచి అవి మొరపెడతాయంట. చదువుదాం. హబక్కూకు రెండవ అధ్యాయము, హబక్కూకు రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము 11వ వచనం చదవండి. హబక్కూకు రెండవ అధ్యాయము 11. నీవు మొరపెట్టకపోయినా కానీ దూలాలు రాళ్ళు మొరపెడతాయి.
గోడలలోని గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి.
ఆ? గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి.
దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చున్నవి.
ఆ?
దూలములు వారికి
దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చినవి. హల్లెలూయా. నువ్వు మొరపెట్టకపోయినా కానీ, నువ్వు లేచి వేకుజామున నువ్వు ప్రార్థించకపోయినా కానీ, లేకపోతే నాలుగో జామున లేచి నువ్వు ప్రార్థించకపోయినా కానీ, లేకపోయినా ఐదో జామున నువ్వు లేక నువ్వు మొరపెట్టకపోయినా కానీ, మంచి మనసుతో నువ్వు దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించకపోయినా కానీ, నీ యొక్క గోడల్లో ఉన్న రాళ్ళు ఏం చేస్తాయి? నీ ఇంటి యొక్క దూలాలు ఏం చేస్తాయి తెలుసా? మొర్ర పెడతాయంట. అయ్యా వీరిని క్షమించయ్యా, అయ్యా వీరు నాయన నిద్రమత్తులుగా ఉన్నారయ్యా, వీరిని క్షమించయ్యా, వీరు ప్రార్థించే ఆత్మను దయచేయ్యా, అయ్యా వీరిని కాపాడని దూలాలున గోడలున్న రాళ్ళు మొరపెడతాయంట. ప్రియబిడ్డ, తెలుసుకున్నావా? దేవుడు తెలియపరుస్తున్నాడు ఈరోజు. నీవు మొరపెట్టకపోయినా కానీ నీకు ఒక నియమము దేవుడిస్తున్నాడు. ఏ నియమమో తెలుసా? వేకువ జామున లెగవాలి, వేకువ జామున లెగవాలి, రేయి మొదటి జామున లెగవాలి, రెండో ఐదో జామున లెగవాలి, నాలుగో జామున లెగవాలి ప్రియబిడ్డ. అప్పుడు నీకు జయమిస్తాడు. ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి తీసుకువస్తున్నప్పుడు ఆ ఎర్ర సముద్రము దగ్గర, ఎర్ర సముద్రము ముందు ఎర్ర సముద్రం ఎదురైంది, వెనక శత్రువులు వస్తున్నప్పుడు వారు రేయి నాలుగో జామున ఏం తెలుసా దేవునికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు దేవుడు ఆ మొర ఆలకించి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఎర్ర సముద్రంలో ఆరిన నేల మీద నడిపించాడు ప్రియబిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. నీవు రేయి మొదటి జామున మొరపెట్టు, నీకు జయమే వచ్చింది శత్రువు మీద, నీకు బాధలందరిలో విజయం వచ్చింది, నీ పిల్లలకు ఆరోగ్యం వచ్చింది, నీ కుటుంబానికి క్షేమం వచ్చింది, నీకు విజయం వచ్చింది ప్రియబిడ్డ. తన దాసుల ద్వారా ఉపదేశిస్తున్నాడు. ఆయన ఉపదేశము, ఆయన ఉపదేశం ఎలా ఉంటుందో తెలుసా? బలముగా ఉంటుంది. ఆయన ఉపదేశం వల్ల నీకు ఆరోగ్యం వచ్చింది. ఆయన ఉపదేశం వల్ల నువ్వు స్వస్థత పడతావు, బాగుపడతావు ప్రియబిడ్డ. హల్లెలూయా. అందుకని మనం ఏం చేయాలి? రేయి మొదటి జాముని మనం మొరపెట్టాలి. హల్లెలూయా.